తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం భూపతిపాలెం గురుకుల పాఠశాల ఆవరణలో వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరై మొక్కలు నాటి వన మహోత్సవం ప్రారంభించారు. ముందుగా పిల్లలందరితో, నాయకులతో వన మహోత్సవం ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం గురుకుల పాఠశాలలోని తరగతి గదులు, హాస్టల్, వంటశాలలు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, అడప భరత్ బాబు, గాజింగం సత్యబాబు, జడ్పీటీసీ దాసరి రమేష్, దాసరి తమ్మన్నదొర, మంగ రౌతు రామకృష్ణ, school chairman Galla Ramachandra Rao, vice chairman Rajiv, సర్పంచులు అడప వెంకట్రావు, విడుదల అర్జున్రావు, కమ్మిల వెంకటేశ్వరరావు, దాసరి సీతారామకృష్ణ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంఎస్ఓ, ఏపీఓ, పిఎస్ అప్పలరాజు, గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్, గురుకుల పాఠశాల విద్యా కమిటీ పాలకవర్గం తదితరులు పాల్గొన్నారు.
ఆ రకంగా చేసుకోవాలి మనం. అంటే కార్యక్రమం ఏదైనా ఇంకొక్కటే ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి కోరుకునేది ఏంటంటే, ఇవాళ వనమహోత్సవం మన నాయకుడు మొక్కేశారు. మీ అభిమాన పాత్రుడిగా నేను కూడా ఒక మొక్కేశాను. మరి మీరేం చేయాలి? ప్రతి ఒక్కరూ ఇంటికి వెళ్ళి ఒక మొక్క వేయండి సాయంత్రం లోపల. ఈ మొక్కేసి ఒక సెల్ఫీ తీసి నాకు పెట్టాలి. ఒకటికి నాలుగు సార్లు చూశాను ఎవరెవరు వచ్చారో అందరినీ కూడా. నేను రీల్ చేసుకున్నాను వచ్చిన వాళ్ళందరినీ. నన్ను చూడలేదులే పర్లేదు నేను వేయకపోయినా అనుకోవద్దు. ఆ మొక్కని వేసినటువంటి మొక్కని నెలకొక్కసారి మళ్ళీ చూపెట్టాలి నాకు, అది బతికిందా లేదా అంటే. ఇది ఒక ఉద్యమం, మీరు నవ్వకండి. ఒక చెట్టు నీ ఇంటి దగ్గర మొలవగలిగింది అంటే అది నీకు ప్రాణ రక్షణ చేసేటటువంటి ఒక ఆక్సిజన్ ఇస్తుంది నీకు. ఒకసారి ఉదాహరణకి మీరు ఒక గదిలో తలుపులన్నీ వేసేసుకుని ఒక అరగంట కూర్చోండి, ఏమవుతుందో మీకు? ఊపిరాడదు, ప్రాణం మీదకి వస్తుంది. ఇంకా అరగంట దాటితే బయటకు వస్తే ఆ పరిస్థితి నుంచి నువ్వు బయటపడాలంటే తలుపు తీసుకుని బయటకు వచ్చావు అనుకో, విత్ ఇన్ సెకండ్స్లో మళ్ళీ నీకు ఆ ప్రాణవాయువు నీకు అంతది, నువ్వు మళ్ళీ మామూలు మనిషిగా తయారవుతావు. అంటే కనపడనటువంటి ఉపయోగపడేటటువంటి మహాశక్తి ఈ మొక్క. ఈ నలుగురు.